ధీరజ్కి ప్రేమకైతే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు రెండు కుటుంబాలు. ఇంక ధీరజ్ అయితే ఒక పెళ్లి కొడుకుగా అయితే వచ్చి అమ్మాయిని తీసుకురండి అని చెప్పని ఇంకా అడుగుతాడు. ఇంకా అమ్మాయిని తీసుకొస్తూ ఉంటే తను ఎంత అందంగా ఉందో అని చెప్పని ఇంకా పెళ్లి కూతుర్ని ఏమేమి అడగాలో నీకు వంట వచ్చి అవన్నీ అంటూ ఉంటే ఇంకా భద్రావతి అయితే నాకు నా మేనకోడలికి అవన్నీ నేను నేర్పించలేదు, ఏదైనా రేపు చేసుకున్న తర్వాత తను కూడా చేపించాలని చెప్పని తనైతే అంటుంది. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా ప్రేమ కూడా అయితే తను అయినా నిన్ను చేసుకోవాలి అంటే అదృష్టం ఉండాలి, అవన్నీ నువ్వు నేర్చుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పని నేను అంటుంది. ఇంకా ఇలాంటి అమ్మాయి అయితే మనకొద్దురా అని చెప్పనని ఇంకా వేదవతి రామరాజుని తీసుకొని అయితే ఇంక వెళ్ళిపోతుంది. అయ్యో అమ్మ నాకు ఎట్టాగున్నా పర్లేదు, సత్యభామ ఎలా ఉన్నా నచ్చుతుంది అని చెప్పని అన్నా కానీ వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటే ఇంకా ప్రేమనైతే బతిమలాడుతూ ఉంటాడు. ప్రేమ ప్లీజ్ ప్రేమ ఒప్పుకో ప్రేమ మన ఇద్దరి పెళ్ళికి అని చెప్పనని. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ ముందు కాస్త బెట్టు చూపిస్తూ ఉంటుందన్నమాట. తనకు కూడా అంటే తను ధీరజ్ అంటే ఇష్టం. కానీ ఇంకా అందరూ అయితే ఇంకా ఈ పెళ్ళికి ముందు చేసేసిన తర్వాత తన తమ్ములకు కూడా అమూల్యకు కూడా పెళ్లి చేయాలని చెప్పని అనుకుంటారు. ఇంకా రెండు కుటుంబాలు కలిసిపోయిన తర్వాత కానీ భద్రావతి అయితే మాత్రం నేను కలిసిపోయినట్టు అనుకుంటున్నారు మీరు, కానీ నాలో పగ అలాగే ఉంది, నేను ఎలా వదిలిపెట్టాను మీ కుటుంబాన్ని అని చెప్పనని తనైతే ఇంకా కోపం పెంచుకుంటూనే ఉంటుంది. కానీ ప్రేమ ధీరజ్ అయితే మాత్రం వాళ్ళ పెళ్ళి ఎలా జరగాలని కోరుకున్నారో ఇరు కుటుంబాల మధ్య అలాగే జరగాలని కోరుకుంటుంది.